ఇది తెలియక చాలా మంది క్షేత్రాలకు ఎడతారు పరమశివుడు అందమైనటువంటి చిత్రం ఒకటి కొంటారు మూడో నాడు ఎవరో చెప్తారు తెలిసి తెలియని వాళ్ళు ఏమండి ఇంట్లో శివుడి పటు ఉండకూడదు తీసుకెళ్లి పెట్టేయండి శివాలయం ఒకటి తేరగా దొరుకుతుంది తీసుకొచ్చి తెల్లవారేటప్పటికీ శివాలయాల్లో పెట్టేస్తుంటారు దాని గురించే భాగవతం మాట్లాడింది అవి పిచ్చి పనులు చక్రం టీవీ శివాలయానికి తీసుకొచ్చి శివుడి ఫోటో పెట్టేడేమిటి నీకు మంగళం అక్కర్లేకపోతే నీకు శ్రేయస్ అక్కర్లేకపోతే నీకు కళ్యాణం అక్కర్లేకపోతే నీకు సుఖశాంతులు అక్కర్లేకపోతే నువ్వు శివుడిని విడిచిపెట్టేసుకో అభ్యంతరం ఏం లేదు నీకు అశాంతి కావాలంటే అమంగళమే కోరుకుంటే శివుడు నాకు అక్కర్లేదని చెప్పొచ్చు శివుడు అంటేనే మంగళం అందుకని కోతనగారు వ్యాసుల వారు నిర్బంధంగా చెప్పారు నువ్వు శివుడు అక్కర్లేదని నిరీశ్వర యాగం చేశావు అమంగళం దొరుకుతుందని చెప్పి అమ్మవారు దేహ త్యాగం చేసింది ఏమైంది మొదలెట్టిన యాగం తొట్ట తుదకి చేసినటువంటి దక్ష ప్రజాపతి యొక్క శిరస్సు తెగి కింద పడిపోయింది మనకి నేర్పింది భాగవతం శివకేశవుల మధ్య భేదాన్ని చూడకు శివుడు వద్దని అనకు శివుడు అంటేనే మంగళ స్వరూపము ఇది తెలియక చాలా మంది క్షేత్రాలకు ఎడతారు పరమశివుడు అందమైనటువంటి చిత్ర కొంటారు మూడో నాడు ఎవరో చెప్తారు తెలిసి తెలియని వాళ్ళు ఏమండి ఇంట్లో శివుడి ఫోటో ఉండకూడదు తీసుకెళ్లి పెట్టేయండి శివాలయం ఒకటి తేరగా దొరుకుతుంది తీసుకొచ్చి తెల్లవారేటప్పటికీ శివాలయాల్లో పెట్టేస్తుంటారు దాని గురించే భాగవతం మాట్లాడింది అది పిచ్చి పనులు శ్రీచక్రం టీవీ శివాలయానికి తీసుకొచ్చి శివుడి ఫోటో పెట్టేడేమిటి నీకు మంగళం అక్కర్లేకపోతే నీకు శ్రేయస్సు అక్కర్లేకపోతే నీకు కళ్యాణం అక్కర్లేకపోతే నీకు సుఖశాంతులు అక్కర్లేకపోతే నువ్వు శివుణ్ణి విడిచిపెట్టేసుకో అభ్యంతరం ఏం లేదు నీకు అశాంతి కావాలంటే అమంగళమే కోరుకుంటే శివుడు నాకు అక్కర్లేదని చెప్పచ్చు శివుడు అంటేనే మంగళం అందుకని పోతనగారు వ్యాసుల వారు చెప్పారు నువ్వు శివుడు అక్కర్లేదని నిరీశ్వర యాగం చేశావు అమంగళం దొరుకుతుందని చెప్పి అమ్మవారు దేహ త్యాగం చేసింది ఏమైంది మొదలెట్టిన యాగం తొట్టతుదకి చేసినటువంటి